హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై Chinnamasta. Welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాంటాక్ట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, మనం ఈరోజు ఒక అద్భుతమైన వీడియోలోకి ఎంటర్ అవుదాం. అదే ఏంటి అంటే, చూడండి, చాలామంది మీ వాళ్ళు వేరే వాళ్ళకి వశం అయిపోయి ఉంటారు. వాళ్ళు మందు పెట్టినారని, వీళ్ళు మాకు పెట్టినారని, వాళ్ళు వశం చేసుకున్నారని ఇలా అంటూ ఉంటాం. మరి దశమహావిద్యలతో కాకోకుండా వేరే మార్గాల ద్వారా మీ వ్యక్తుల అవతల వెళ్ళకి అవతల వ్యక్తులకు వశం అయిపోయినా కూడా తిరిగి మీ దారిలోకి తెచ్చుకొని వాళ్ళ పీడ విరగడ చేసి తిరిగి మీ దారిలోకి తెచ్చుకునే దానికి ఏదైనా ఉందా అంటే ఎస్, ఉంటుంది. తంత్ర అంటేనే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుందన్నమాట. ఏంటి అది అంటే పురమతి శక్తి. పురమతి శక్తి పేరులోనే ఉంది. మతి అంటే మైండ్ బ్లాకేజ్. పురమతి శక్తిని మీరు ప్రయోగం చేశారనుకోండి, ఆ ఆవాహన కాబడిన వ్యక్తి ఏ టు జెడ్ మర్చిపోతారు. ఏ టు జెడ్ మర్చిపోయి మీ యొక్క ఆ వశీకరణ శక్తి వాళ్ళలోకి ఇంజెక్ట్ అయిపోతుంది. కళ్ళు తెరిచినా మీరే, కళ్ళు మూసినా మీరే, కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా మీరే కనపడిస్తారు. అదే పురమతి శక్తి. వాళ్ళ గురించి కంప్లీట్గా మర్చిపోతారు వాళ్ళు. అంతే, అది అత్యంత భయంకరమైన శక్తి ఈ పురమతి శక్తి. ఈ పురమతి శక్తి గురించి తాంత్రిక విధానంలో కూడా చాలా గోప్యంగా ఉంచారండి. ఇప్పుడు కూడా నేను జస్ట్ పై పైన మాత్రమే టచ్ చేస్తున్నాను. ఈ పురమతి శక్తితో గేమ్ ఆడారనుకోండి, పిచ్చి వస్తుంది, మనుషులకు పిచ్చి వచ్చేస్తుంది, చేసినోడికి పిచ్చి వస్తుంది, అవతల వ్యక్తులు ఎవరైతే అధర్మబద్ధంగా బిహేవ్ చేసినా వాళ్ళకి పిచ్చి వస్తుంది. అదే ఈ పురమతి శక్తి. చూడండి, ఒక ప్రేమికుడు ప్రేమికురాలి కోసం, ఒక తల్లి తండ్రి పుత్రుల కోసం, లేదా ఒక భార్య దుర్మార్గమైన మార్గంలో వెళుతున్న భర్త కోసం, ఇట్లాంటి వాళ్ళు ధర్మబద్ధంగా ఈ పురమతి శక్తిని ప్రయోగం చేయవచ్చు. అత్యంత భయంకరంగా ఉండే ఈ పురమతి శక్తి విధానంలో కొన్ని గుప్త గోప్యమైన తాంత్రిక మార్గాలను కూడా అనుసరిస్తాము. దీని ద్వారా ఆ పురమతి శక్తి యొక్క ఆవాహన శక్తి అత్యంత భయంకరంగా ప్రచండ రూపంలో అవతలి వ్యక్తుల్ని టోటల్ మతిమరుపు వచ్చేలాగా చేసేస్తుంది. అంటే మైండ్లో డిలీట్ బటన్ అనేది ఉంటుంది. ఇంకా ఏముంది, కేల్కతం అంతే కదా. మీ మధ్య కొట్లాట్లు అవి ఇవి ఏముండవు, జస్ట్ డిలీట్ ఆప్షన్ అంతే. సో ఈమె దగ్గర ఒక డిలీట్ బటన్ ఉంటుందనే చెప్పచ్చు. అదే ఈ పురమతి శక్తి. సో ఇలా తాంత్రికంగా ఎన్నో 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 యక్షిణీలు ఎన్నో రకాలుగా మనకు గుప్తంగా ఉంచినారు.
సో ఇదండి, ఇక చాలు, ఇది ఇంత చిన్న, ఎందుకంటే మీకు ఆ శక్తుల గురించి తెలియాలని చెప్పేసి ఇలా చెప్తున్నాను. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా ఎప్పుడైనా ఇట్లా వశం అయిపోయినప్పుడు ఒక మంత్రం ఉంటుంది, ఆ పురమతి శక్తి మంత్రం జపం చేయండి, వాళ్ళ మనసులో ఉన్నవన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. సో ఇదండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సెప్టెంబర్ పదహారు త్రిపుర సుందరిదేవి వామతంత్ర పూజా విధి విధానం ఉంది కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించండి. Thanks for watching.